పూర్వము అప్సరసల్లో పుంజికస్థల అనేటువంటి పేరు కలిగిన ఒక ఆవిడ తన చెలికత్తెలతో కలిసి ఒక అరణ్యంలో సంచరిస్తూ ఉండగా అక్కడ ఒక మహర్షి వారు తపస్సు చేసుకుంటూ ఉన్నారటండి. ఆయన చుట్టూ పేరుకున్నటువంటి వల్మీకమంతయు కూడాను ఒక వానరంలా అగుపించిందిట. అది చూసిన ఈ అప్సరస అయినటువంటి పుంజికస్థల ఫలాలన్నింటినీ కూడా ఆ వానరం మీదకి వేసిందిట. అప్పుడు తపోభంగమైనటువంటి ఆ మహర్షి వారు తపస్సు నుంచి తన నిజరూపానికి వచ్చి, నా తపస్సుకు భంగం కలిగించినది ఎవరు అని చెప్పని అడిగేటప్పటికీ ఎదురుగుండా ఈవిడ కనిపించిందట. ఆవిడంటోందిట, ఏదో వానరంగా భావించి నేను మీకు ఫలాన్ని సమర్పించాను, నా తప్పును మన్నించండి అంటే, ఏదైతే నీవు చూసి భ్రమించావో అదే రూపాన్ని నీవు పొందుదువుగాక, అదే రూపంతో నీకు పుత్రుడు జనించుడుగాక అని చెప్పని శపించాడట. అప్పుడు మాకు నేను ఆ తెలియక చేసినటువంటి తప్పుకి తరుణోపాయం లేదా స్వామి అని చెప్పిన మహర్షిని ప్రార్థిస్తే, ఇది లోక కళ్యాణార్థమే, త్వరలోనే నీకు ఆ తదనంతరం శాప విమోచనం అనేటువంటిది కలుగుతుంది, తెలుస్తుంది ఈ విషయం గురించి అని చెప్పని ఉపశమనాన్ని తెలియజేశారుట. తర్వాత కొంతకాలానికి ఆ పుంజిక స్థల కుంజుకుడు అనేటువంటి ఒక వానరుడికి జన్మించిందిట. ఆయన ఆవిడికి అంజనా అనేటువంటి పేరును పెట్టాడట. మరి కొంతకాలం గడిచాక ఆవిడని కేసరి అనేటువంటి ఒక వానర రాజుకిచ్చి వివాహం చేశారట. ఈ కేసరి అంజనా ఇరువురు కూడా అన్యోన్యమైనటువంటి దాంపత్యాన్ని గడుపుతూ ఉండగా ఆవిడ ఆ అంజనాదేవి విశేషమైనటువంటి శివభక్త తత్పరురాలు. ఒకానొక సమయంలో ఒక పర్వతం మీద ఈశ్వరుణ్ణి ధ్యానం చేస్తూ ఉండగా అక్కడికి వాయు భగవానుడొచ్చి, నీకు శివాంశతో శివాంశ సంభూతుడైనటువంటి ఒక కుమారుడు నా ద్వారా శివతేజస్సును తీసుకొచ్చాను, దాన్ని నా మనఃపూర్వకంగా నీలో ప్రవేశపెడతాను. సాక్షాత్తు రాబోయేటువంటి కాలంలో రామాయణాన్నంతా కూడా నడిపించేటువంటి గొప్పదైన తదనంతరం రామాయణానంతరం భక్తులను సంరక్షించేటువంటి గొప్ప పుత్రుడు నీకు నీ గర్భవాసాన జనిస్తాడు అని చెప్పని ఆ వాయుదేవుడు ఆవిడికి, ఆ అంజనాదేవికి శివాంశని ఆవిడ గర్భంలో ప్రవేశింపజేశాడట. అలా ఆ కొంతకాలానికి ఆ అంజనాదేవికి ఈ ఆంజనేయ స్వామి వారు అంజనాపుత్రుడు అయినటువంటిగా స్వామి కాబట్టి ఆంజనేయుడుగా, కేసరీపుత్రుడు కాబట్టి కేసరీ నందనుడుగా, అలాగే వాయుదేవుడి ద్వారా శివతేజస్సు వచ్చినటువంటిదే కాబట్టి వాయుపుత్రుడు, పవనసూనుడు అని చెప్పని అనేకమైనటువంటి పేర్లతో ఆ స్వామివారు రాజులతో ఉన్నారు, భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు. అలాగే తదనంతరం పుట్టిన వెంటనే ఆ ఉండేటువంటి ఆ సూర్యనారాయణ స్వామి వారి యొక్క రూపాన్ని చూశాట. చూసి వెంటనే అది ఒక ఫలం కింద భావించి వెళ్ళిపోయాట సూర్యలోకానికి ఆ యొక్క ఫలాన్ని అందుకోవడానికి. అప్పుడు అటుగా వెళ్ళేటువంటి ఇంద్రుడు అది చూసి తన వజ్రాయుధాన్ని విసరగా ఆ వజ్రాయుధం వెళ్ళి స్వామి యొక్క దవడకి తగలగా ఆ దవడతో పాటు తగిలినటువంటి దెబ్బతోటే ఆయన కింద పడ్డాట పర్వతం మీద. ఆ తగిలినటువంటి దవడన హనుమ అంటారు. ఆ హనుమ అనేటువంటిది ఆ దవడకి తగిలి చొట్టబడటంతో ఆయనకు హనుమాన్.